Welcome to Sharada' Corner. ఈరోజు మంగళవారము, ఆంజనేయునికి ప్రీతిపాత్రమైన రోజు. ఇతనికి హనుమంతుడని, మారుతి అని, బజరంగబలి అని, అంజనీసుతుడని మొదలగు ఎన్నో పేర్లు కలవు. ఇతను రామభక్తునిగా, రక్షకునిగా, విజయప్రదాతగా, శక్తినిచ్చే దేవునిగా కొలవబడుతున్నాడు. హనుమ ఉన్న చోట రాముడు ఉంటాడు. సీతారాముల అంటే ఇతనికి ఎనలేని భక్తి. ఆ భక్తికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒకరోజు సీతమ్మ వారు పాపిట్లో సింధూరం ధరించారు. అది చూసిన హనుమ, ఎందుకలా పెట్టుకున్నారమ్మా అని అడిగాడు. దానికి సీతమ్మ, పెళ్ళైన స్త్రీ పాపిట్లో సింధూరం ధరిస్తే ఆమె భర్త ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లుతాడని చెప్పింది. హనుమ వెంటనే వెళ్ళి ఒళ్ళంతా సింధూరం పూసుకొని వచ్చాడు. అది చూసి నవ్విన సీతమ్మ ఏమిటిదే అని అడిగింది. మీరు ఒక పాపిట్లో సింధూరం పెట్టుకుంటే రామయ్య క్షేమంగా ఉంటాడంటే, నేను ఒళ్ళంతా సింధూరం పెట్టుకుంటే ఇంకా ఇలా ఉంటాడో అని ఇలా చేశానమ్మా అన్నాడు. అంతటి మూఢభక్తి హనుమది. మంగళవారం రోజు ఉదయమే లేచి స్నానపానాదులు ముగించి నుదిటిన సింధూరం ధరించి హనుమత్ పటానికి దీపారాధన చేయాలి. వీలైతే దగ్గరలో ఉన్న హనుమాన్ మందిరానికి వెళ్ళి ఆంజనేయ దండకము కానీ హనుమాన్ చాలీసా కానీ చదవాలి. వీలు కాని వారు ఇంట్లో కానీ చదవడం కానీ వినడం కానీ చేయాలి. అది కూడా వీలు కాని వారికి హనుమాన్ రుద్రమంత్రాన్ని 11 సార్లు ఉచ్చరిస్తే వాళ్ళ సకల అభిష్టాలు నెరవేరుతాయట. ధైర్యం, శక్తి, జ్ఞానాలకు ప్రతీక ఆంజనేయుడు. ఈ ఆంజనేయ మంత్రము అతి శక్తివంతమైనది. ఏంటో ఇప్పుడు విందాము. ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. ఓం వజ్రదేహాయ వాయుపుత్రాయ నమః, ఓం వజ్రదేవాయ వాయుపుత్రాయ నమః. ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః. వీటిని హనుమాన్ కార్యసిద్ధి మంత్రాలని కూడా అంటారు. వీటిని భక్తితో ప్రతి మంగళవారము ఒక్కొక్కటి 11 సార్లు జపిస్తే మనకు కష్టాలను ఎదుర్కొనే మానసిక ధైర్యం వస్తుంది. ఆర్థిక సమస్యలకు పరిష్కారాలు స్ఫురిస్తాయి. మరి మీరందరూ ప్రయత్నిస్తారు కదా. వీడియో నచ్చితే షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం ఇంకా మర్చిపోకండి. Thank you for watching.